Megastar Chiranjeevi Anil Ravipudi గారి మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ అదిరిపోయే అప్డేట్ వచ్చేసింది. మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడి గారి కాంబోలో మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ రాబోతున్న విషయం తెలిసిందే. అయితే నయనతార హీరోయిన్గా నటిస్తున్న ఈ యాక్షన్ కామెడీ డ్రామాను Shine Screen, Gold Box Entertainments, Aryan Presents బ్యానర్పై సాహు గరికపాటి, సుస్మిత కొనిదెల సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు. ఈ మూవీ అనౌన్స్మెంట్ నుంచే మెగా అభిమానుల్లో హై ఎక్స్పెక్టేషన్స్ నెలకొన్నాయని చెప్పాలి. దీంతో ఇందులో నుంచి ప్రతి అప్డేట్ కోసం ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అభిమానులు. ఇందులో భాగంగా తాజాగా ఈ సినిమాకు సంబంధించినటువంటి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ నెట్టింట తెగ వినిపిస్తోంది. ఈ మేరకు అనిల్ రావిపూడి అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు one fifty seven first schedule శుక్రవారం రోజున హైదరాబాద్లో జరిపారు. మొదటి రోజు డైరెక్టర్ అనిల్ రావిపూడి చిరంజీవితో పాటు ఇతర నటీనటులపై ముఖ్యమైన సన్నివేశాలను చిత్రీకరిస్తూ ఉన్నారు. ఇక తర్వాత రెండో షెడ్యూల్ కేరళలో అనుకుంటున్నారు. అంతేకాకుండా రిలీజ్కి ముందు కాదు, సెకండ్ షెడ్యూల్ నుంచే ప్రమోషన్స్ మొదలు పెట్టనున్నారు అంటూ ఓ పోస్ట్ కూడా ఎంతగానో వైరల్గా మారింది. ఇక అనిల్ రావిపూడి ప్రమోషన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రమోషన్స్తోనే సగం హిట్ చేశాడు ఈ డైరెక్టర్. అలాగే mega one fifty seven introduction కూడా చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసి చిత్ర బృందాన్ని ఒక్కొక్కరిగా పరిచయం చేసి ఆడియన్స్ను మెప్పించాడు. ఇలా తన ప్రమోషన్ స్టంట్తోనే సినిమాపై హై ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేసే అనిల్ రావిపూడి ఇప్పుడు మెగా వన్ ఫిఫ్టీ కోసం సెకండ్ షెడ్యూల్ నుంచే ప్రమోషన్ స్టార్ట్ చేస్తే ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకుంటేనే గూస్బంప్స్ వస్తూ ఉన్నాయంటూ కామెంట్స్ చేస్తూ ఉన్నారు నెటిజన్లు.